నమస్తేనా. ఇప్పుడు మీ ఊరి పేరు, మీ పేరు చెప్పండి.
మా ఊరి పేరు కాలపల్లి, నా పేరు మన్సూరు.
మన్సూరు. సార్, మన్సూర్ గారు, ఇప్పుడు మీరు చెప్పండి, ఈ చేను మీరు గంట తీసుకొచ్చారు కదా, మీరు దీంట్లో ఇప్పుడు ఏం రోగం ఉందనుకుంటారు, మీరు దీనికి ఏం కొట్టాలనుకుంటారు?
దీనికి గుల్కలు చల్లాలని అనుకుంటున్నా.
తర్వాత ఇప్పుడు ఈ ఎరుపు ఉంది, మరి ఇక ఈ పైన ఎరుపుకు ఈ గుళికలు వేసిన ఈ ఎరుపు ఇది మొత్తం పోద్ది అనుకుంటారా?
అది పోద్దని అనుకునే చల్దాం అనుకుంటున్నా.
Aarudhra Agriculture YouTube channel స్వాగతం. ఈ వీడియోలో మనం ఈ వరి చేను ఈ పొట్ట దశలో వచ్చే కొన్ని మన ఏంటంటే ఈ ఆకులు రంగు మారటం మనకు కనిపిస్తుంది. ఈ ఆకులు రంగు మారగానే రైతులు గుళికలు వేయటమా లేకపోతే దాన్ని ఏంటిది అనేది తెలుసుకోకుండానే వాళ్ళు ఏదో ఒకటి అనేది ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా దాని మీద మనం ప్రయోగించడం జరుగుతుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఒక్కోసారి తీవ్రంగా కూడా నష్టం జరిగేటందుకు అవకాశం ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకు ఆ పొట్ట దశ స్టార్ట్ అయినప్పుడు మనకు ఇక్కడ చేను మీద చూసుకున్నట్టయితే ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో ఇట్లా కొసలు మనకు ఇట్లా పసుపు పచ్చగా రంగు మారి మనకు కనిపిస్తాయి. ఇక్కడ ఈ పసుపు పచ్చగా ఆకులు రంగు మారి మనకి కనిపించినప్పుడు చాలా ఏదో ఇంకా దీనికి ఏదో ఇంకా పాంపొడి వచ్చిందా లేకపోతే ఇంకా ఏదని అగ్గి తెగులా అని చెప్పినని ఈ పైన ఏదో మన కాంటా ప్లస్ లేకపోతే ఇట్లా ఇన్ని ఫంగిసైడ్ మందులు తీసుకొచ్చి స్ప్రే చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు మనం ఇక్కడ దీన్ని మీరు ఒకసారి మీరు దీన్ని గంటని పీకి చూసినట్టయితే ఈ వేరు వ్యవస్థ మొత్తం కుళ్ళిపోయింది అనమాట. ఇట్లా నల్లగా అయిపోయి చీకిపోయింది అనమాట. అంటే ఇక్కడ ఈ వేరు వ్యవస్థ అనేది ఆ దెబ్బతినటం వల్ల దీనికి పోషకాలు అనేవి అందటం లేదనమాట. ఎప్పుడైతే ఈ పోషకాలు ఇప్పుడు అందకనే ఇక్కడ మనకు ఈ చివరున్న ఆకులు అనేవి రంగు మారుతున్నాయి అనమాట. మనకు సంకేతం ఏంటిదని అంటే మనకి ఎప్పుడైతే చేను మీద మన కొసల ఆకులు రంగు మారి కనిపిస్తున్నాయో అప్పుడు మనం ఇక్కడ వేరు కుళ్ళు ఏమైనా ఉందా, వేరులో ఏమైనా లోపాలు ఉన్నాయా అనేది మనం ఒక గంటని పీకి ఇట్లా శుభ్రంగా కడిగి చూడాల్సిన అవసరం ఉందన్నమాట. చూసినప్పుడు దీంట్లో ఏమైందంటే ఇక్కడ మనం ఇక్కడ ఈ మొదల దగ్గర కూడా చూస్తే ఇక్కడ ఈ పక్కనున్న ఆకులు కూడా ఈ విధంగా ఎండిపోతున్నాయి చూడండి. ఇట్లా పైనేమో ఆకులు రంగు మారుతాయి, ఇక్కడ పక్కన ఉన్న ఆకులు అనేవి ఎండిపోతుంటాయి అన్నమాట. ఈ సైడ్ ఆకులు ఎండిపోతుంటాయి. ఒకసారి పైన ఆకు రంగు మారి ఈ కింద ఆకులు ఎండిపోతే మాత్రం ఇది ఖచ్చితంగా వేరుకుళ్ళు లక్షణాలు అనేవి చూసుకోవాలి. ఇంకేంటంటే ఒక్కోసారి దీంతో పాటు ఇంకా పాము పొడ ఇంకా ఇతర కూడా కాండం కుళ్ళు కూడా మనకు దీంతో కనిపించే అవకాశం ఉండదు. కాండం కుళ్ళు ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఏదైతే ఇప్పుడు మనకు ఇట్లా ఈ నల్లగా ఇది ఏదైతే చీకిపోయినట్టుగా అవుతుంది, ఇక్కడ మొదల దగ్గర నీళ్ళకు సమాంతరంగా ఇక్కడ చీకిపోయినట్టుగా అవుతుంది అనమాట. ఇది కాండం కుళ్ళు కూడా ఇది జరిగేటందుకు అవకాశం ఉంటుంది అనమాట. ఈ కాండం కుళ్ళు ఉన్నప్పుడు కూడా మనకు పైన అక్కడ ఆకు చివర ఈ పసుపు పచ్చగా ఇంకా వేరే రకరకాల కలర్స్ గా మారేటందుకు కనిపిస్తుంది అనమాట. అయితే ఇప్పుడు దాన్ని ఇప్పుడు మనకు వాస్తవానికి ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇక్కడ ఇది దీని ఈ వేరు వ్యవస్థ చూసినట్టయితే మీకు ఏ మాత్రం కూడా డ్యామేజ్ లేదు. ఇప్పుడు ఈ రెండింటికి మీరు పోల్చుకొని చూసినట్టయితే మీకు తేడా అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి తెల్లగా వేర్లు ఇప్పుడు ఇది ఎండిపోయింది పీకి, ఇప్పుడు ఇది వారం రోజులు అయింది చూసి కూడా, అందుకే ఇది అన్ని ఎండిపోయింది. అయినా కూడా దీని వేర్లు అనేవి తెల్లగా ఉన్నాయి. అదే ఇక్కడ దీని వేర్లు అనేవి నల్లగా ఇక్కడ కుళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. ఎందుకని ఈ విధంగా ఉన్నప్పుడు ఈ పోషకాలు గ్రహించే శక్తిని కోల్పోతుంది. అటువంటప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఇంకా గుళికలు మన యూరియా, పిండి, పొటాషు ఇలాంటివి అసలు వేయకూడదు అనమాట. వేసినట్టయితే ఏంటంటే అది ఆ పోషకాలు తీసుకోవడానికి దానికి ఆ వేరు వ్యవస్థ అనేది బాగలేదు. లేకపోవడం వల్ల నువ్వు వేసిన పోషకాలు అనేవి ఇంకా అందులో మిగిలిపోయి ఇంకా కుళ్ళు అనేది ఎక్కువ తయారవుతుంది అనమాట. ఈ గుళికలు వీటి వలన కూడా ఏంటంటే ఆ గుళికల్ని ఇంకా ఎక్కువ ఆ పీల్చుకోవడం వల్ల ఈ మొక్క ఏంటంటే ఇట్లా ఎండిపోయినట్టుగా అయిపోతే ఇంకా ఎక్కువ వడబారినట్టుగా కావటము, ఈ డెఫిషియన్సీ అనేది ఇంకా ఎక్కువ అయిపోద్ది అనమాట. కాబట్టి గుళికలు కూడా ఈ టైంలో మనం ప్రయోగించకూడదు అనమాట. ఇది గ్రహించిన వెంబటే మనం దీనికి నివారణ చర్యలు అంటే దీనికి వేరుకుళ్ళుకు పనికొచ్చే మందు ఏదైతే ఉందో దాన్ని థైఫోనెట్ మిథైల్ కానీ, లేకపోతే పల్సర్ కానీ, గెలీలియో సెన్సార్ కానీ, ఇలాంటివి మందులని ఏవైతే ఉంటాయో మనం తెలుసుకొని వాటిని ఇంకా చాలా రకాలు అంటే కంపెనీల పేర్లు రకరకాలు ఉంటాయి. ఇప్పుడు కొన్ని మాత్రమే ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇవి ఇలాంటి వాటిని మనం దీని మీద స్ప్రే చేసుకున్న ఫస్ట్ స్ప్రే చేసుకోవాలి. దీంతో పాటు న్యూట్రియంట్స్ కొన్ని స్ప్రే చేసుకున్నప్పుడు పైనుంచి మనం పోషకాలు ఎప్పుడైతే అందిస్తామో అప్పుడు ఈ వేరు వ్యవస్థలో ఇక్కడ మళ్ళీ కొత్త వేరు అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట. ఈ కొత్త వేరు అనేది వచ్చినప్పుడు ఏమైందంటే ఇది ఇంకా ఇప్పుడు ఇంకా ఇప్పుడే పొట్ట స్టార్ట్ అయింది, ఈనేటందుకు మనకి ఇంకా చాలా టైం ఉంది. అంటే ఇప్పటి నుంచి ఈ వేరు అనే వ్యవస్థ అనేది లేకపోతే ఇక్కడ పొట్ట కూడా దీన్ని పెద్దగా పెరగదు. ఆ ఉన్న నాలుగు కర్రలు కూడా అవి కూడా ఏంటంటే తాలేపోతాయి అనమాట. ఈనప్పుడు కూడా అవి తాలిపోతాయి అనమాట. వేరు వ్యవస్థ లేకపోవడం వల్ల దానికి పోషకాలు అనేవి ప్రోటీన్ అనేది తయారు చేసుకునే శక్తి లేదు. నువ్వు ఎన్ని పిండి వేసినా, పొటాష్ వేసినా, ఏది వేసినా, గుళికలు వేసినా, నువ్వు అమిస్టా టాప్ ఇలాంటి ఏం కొట్టినా కూడా దీనికి ఏం పని చేయవు అనమాట. ముందు చేయాల్సింది ఏంది, ఈ వేరుకుళ్ళు నివారించే చర్యలు మనం చేపట్టాలన్నమాట. దానికోసం మనం నీళ్లు మొత్తం తీసేయడం కానీ అట్లా బారబెట్టడం కానీ చేయొద్దు. బురద పదును అనేది ఉండాలి. అసలు పదును లేకుండా పోయినా కూడా ఇది ఇంకా వేరుకులు అనేది ఎక్కువ అవుతుంది. మనం ఏంటంటే బురద నీరు అసలు వెళ్ళిపోకుండా ఉండటము, ఆ నీరు అనేది చెడిపోయిన నీరు కూడా అట్నే ఉండటం కూడా లేకుండా కూడా చేయాల్సిన అవసరం ఉందన్నమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ పెట్టుకొని మనం దీనికి పైనుంచి న్యూట్రియంట్స్ వీటితో పాటు కొన్ని ఫంగిసైడ్ మందులు అవి కొట్టుకొని ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ మందులు కూడా కొట్టుకోవడం వల్ల దీన్ని మనం ఈ ఫస్ట్ దీన్ని నియంత్రించుకున్నట్టయితే దీంట్లో నుంచి కొత్త వేరు అనే వ్యవస్థ అయితే ఎప్పుడు మొదలవుతుందో అప్పుడే ఇక్కడ ఆకు పచ్చదనం అనేది వచ్చేసి మనకు ఈ మొక్క అనేది మళ్ళీ నీకు మంచిగా పొట్ట రావటము, పొట్టలో గింజలు ఏర్పడటము, మనకు దిగుబడులు అనేది తగ్గకుండా జరగడానికి అవకాశం ఉందన్నమాట. మీ చేలో ఈ టైంలో ఏంటంటే పొట్ట స్టార్ట్ అయిన కాడి నుంచి మీరు ఎప్పుడైతే రంగు మారుతుందో నిర్లక్ష్యం చేయకుండా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఒకసారి ఈ వేరు వ్యవస్థ మొత్తం ఈ విధంగా డ్యామేజ్ అయిన తర్వాత మళ్ళీ అది రికవరీ కావాలంటే అంత ఈజీగా అయ్యే పని కాదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి రైతులు తగిన జాగ్రత్తతో మీరు ఇది కనిపించిన వెంటనే తగిన జాగ్రత్త తీసుకుంటారని కోరుకుంటూ మీ ఆరుద్ర. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.